నిన్న ఒక ఫంక్షన్ లా మన ఈటెల రాజేందర్ కలిసిండు. నాకు పాత ఫ్రెండ్, నా ఎంబడి మంత్రి ఉండే, మన పార్టీ మోసం చేసి పోయిండు మన కేసీఆర్. ఇరవై ఏళ్ల సరి మన పార్టీలోనే ఉండే, మన కేసీఆర్ తోనే పెద్దగా ఉండే ఆయన. అంతకుముందు ఏమీ లేకుండే, కోడిగుడ్లు అమ్ముకుంటుండే, పెద్దోడు అయిపోయింది. ఇప్పుడు నిన్న పార్టీలో కలిస్తే కాగలించుకున్నా, నాకు ఎవరు కలిసినా కాగలించుకుంటా. పాత మిత్రుడు, నా ఎంబడి మంత్రి ఉన్నాడు తప్ప కాగలించుకొని అన్నా ఆల్ the best అన్నాం, గాడ్ బ్లెస్ అన్నాం, గెలుస్తున్నాం అన్నాం. ఎవరినైనా కలిసిన స్పోర్టింగ్ అంటాం కదా, దాన్ని పెద్ద సోషల్ మీడియాలో పెట్టి స్టేటస్ లో పెట్టుకొని ఓయమ్ము ఓయమ్ము మల్లారెడ్డి ఇట్లా అన్నాడు, మల్లారెడ్డి ఇట్లా అన్నాడు. అరే ఎప్పుడు భగవాడు కలిసిన అంట. మీకు ఎగ్జాంపుల్ చెప్తా. జంగ వజ్రేష్ యాదవ్ బోడుప్పల ఇద్దరు ఎలక్షన్ల నాడు నాకు కలిసి ఎదురు పడ్డాడు.